అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి tallikivandanaనికి సంబంధించి మనకి మూడో విడత ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు ఎప్పుడు వేస్తారు అనేది చాలా మంది అయితే ఎదురు చూడడం జరిగింది కదండి. వాళ్ళందరికీ కూడా లోకేష్ గారు అయితే ఒక మంచి శుభవార్తను చెప్పారండి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, ఎవరికైతే tallikivandanaం డబ్బులు అందలేదో వారందరికీ కూడా త్వరలోనే నిధులు విడుదల చేస్తున్నామని లోకేష్ గారే స్వయంగా చెప్పారు. అయితే ఈ tallikivandanaనికి సంబంధించి ఆయన ఇంకా కొన్ని కీలకమైన మార్పులను చేశారు. అందులో అందరికీ కూడా tallikivandanaం అందే విధంగా చర్యలను తీసుకుంటున్నామని చెప్పారు. ఆ విషయాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి ఏపీ ప్రభుత్వం tallikivandanaం పథకం అనే దాన్ని ఇంకా ఎక్కువ మందికి చేరాలనే ఉద్దేశంతో ఇంకా కొన్ని సడలింపులను అయితే చేశారండి. అవి ఏంటి అంటే tallikivandanaం పథకం కింద ఇప్పటి వరకు కూడా అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది తల్లులకైతే, విద్యార్థులకు సంబంధించిన తల్లులకైతే సాయం అయితే అందిందండి tallikivandanaనికి సంబంధించి. అయితే గతంలో అమ్మఒడి కింద ప్రతి తల్లికి కూడా అమౌంట్ అయితే వేశారు కదా, ఎంతమంది బిడ్డలున్నా ఒక ఒకరికి మాత్రమే వచ్చేలాగా ఒకరికి మాత్రమే అమౌంట్ అనేది వేశారు తల్లికి. అయితే ఈ పథకంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పథకం వర్తించేలాగా నిబంధనలు అయితే చేశారు. అయితే ఈ ఈ జాబితా అనేది లాస్ట్ టైం మనకి ఆ tallikivandanaనికి సంబంధించి అమౌంట్ లో ఎవరు ఎలిజిబుల్ అంటే అమ్మఒడి వేసినప్పుడు ఎవరు లిస్టులు ఎలా ఉంటే ఆ లిస్టుల ప్రకారమే వేసాము, మేము కొత్త లిస్ట్ అనేది ప్రిపేర్ చేయలేదు అని చెప్పేసి ఇక్కడ మనకి లోకేష్ గారు అయితే చెప్పడం జరుగుతుందండి. ముందుగానే జాబితానైతే ప్రకటించి అర్హులు కాని వారికి అర్హులు కాని వారికి ఫిర్యాదు చేసే అవకాశాన్ని కూడా కల్పించాము. కానీ ఇది మేము తయారు చేసిన చార్ట్ అనేది ఆల్రెడీ ఎక్కువగా అమ్మఒడి డబ్బు నిధులు పడిన వారి లిస్టులు మాత్రమే ఉన్నాయి. అందువల్ల ఈ ఇబ్బందులు తలెత్తాయి. ఇకపై అలాంటి ఇబ్బందులు అనేవి తలెత్తకుండా మేము చూసుకుంటాము అని చెప్పేసి అయితే లోకేష్ గారు చెప్పారు. అలాగే ఇప్పటి వరకు కూడా ఆశా వర్కర్ గాని అంగన్వాడీ వర్కర్లకు గాని tallikivandanaం డబ్బులు అనేవి అందట్లేదండి. అప్పట్లో అమ్మ అమ్మఒడిలో వేశారు, కానీ ఇప్పుడు ఆశా వర్కర్లకి అంగన్వాడీ వర్కర్లకి ఈసారి వేసిన మనీలో అయితే వీళ్ళకైతే చాలా మందికి అందలేదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అని చూపించింది. సో ఇకపై ఆశా వర్కర్లకు అంగన్వాడీ కుటుంబాలకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేసే ఆలోచనలో అయితే ప్రభుత్వం ఉంది అని అయితే ఆయన మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలిపారు. అలాగే ఇంటర్ ఒకటో సంవత్సరంలో చేరిన తర్వాత పరిశీలించి నిధులు విడుదల చేస్తాము అన్నారు. అంటే కొంతమంది ఏంటంటే డబ్బులు పడతాయనే ఉద్దేశంతో ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో జాయిన్ అయిపోయారు, కానీ క్లాసులకు వెళ్లకుండా ఉంటారు కదా. సో అందువల్ల వన్ ఆర్ టూ మంత్స్ చూసాకే అమౌంట్లు అనేవి నిధులు అనేవి విడుదల చేస్తామని ఆయన క్లియర్ గా ఇక్కడ మనకి మెన్షన్లు అయితే చేశారు. సో ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా ఈ మంత్ నైన్టీ పర్సెంట్ డబ్బులు పడిపోయే అవకాశాలు అయితే చాలా మెండుగా కనిపిస్తున్నాయండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కనుక మీరు వాట్సాప్ ద్వారా కూడా ఇంకా మీకు సమస్యను పరిష్కరించడానికి అయితే అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నాము, అర్హులందరికీ తప్పకుండా సాయం అనేది అందిస్తాము అనే ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎస్సీ విద్యార్థులకు చాలా మంది తొమ్మిది వేలే పడ్డాయి, మా పరిస్థితి ఏంటి అని అడుగు అడుగుతున్నారు.
ఎస్సీ విద్యార్థులకు కేంద్రం ఇచ్చే నగదుతో పాటు రాష్ట్ర సాయం కూడా కలిపి జమ అవుతుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడద్దు అని ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారు. అయితే గవర్నమెంట్ ఇవ్వాల్సింది కొంతమందికి అందేసింది, కొంతమందికి సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సింది ఇంకా అందాల్సి ఉంది. అది ఎప్పుడు రిలీజ్ చేసినా మీ అకౌంట్ లోకి నేరుగా అయితే పడిపోతాయండి. అలాగే డిజిటల్ రేషన్ కార్డులు కూడా ఈ ఆశా వర్కర్లకి, అంగన్వాడీ వర్కర్లకి కూడా మేము అందిస్తున్నామని ఇక్కడ చెప్పారు. సో అర్హులందరికీ tallikivandam అందించడం అనేది కూటమి కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కూడా ఇక్కడ మనకి ఆ అధికార వర్గాలు అయితే చెప్తున్నాయండి. సో అందరికీ కూడా అందాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంటింటికి ప్రభుత్వం తిరిగినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఈ తల్లికి వందనానికి సంబంధించి ఎలిజిబుల్ లో ఉండి డబ్బులు పడని కంప్లైంట్స్ అనేవి రాకూడదు అని చెప్పేసి చర్యల్ని తీసుకుంటున్నామని అయితే ఇక్కడ మనకి మినిస్టర్ గారు చెప్పారండి. సో చూసారు కదా, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు వెంటనే మీ అప్లికేషన్ ఒకసారి మళ్ళీ వాట్సాప్ గ్రీవెన్స్ లో మళ్ళీ మరొకసారి మీరు ఫిర్యాదు చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. సో ఎటువంటి టెన్షన్ పడకండి, అందరికీ కూడా అక్టోబర్ లో లోపు అయితే అమౌంట్లు అయితే పడిపోతాయి. అంత క్లియర్ గా లోకేష్ గారే మాట ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆగవు. చాలా మంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఫస్ట్ ఇయర్ లో వాళ్ళకి డబ్బులు పడలేదు కదా వాళ్ళకి. సో ఇంకా ఉంటానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.